నంద్యాల జిల్లా ఆడగడ్డ పట్టణంలో ఇటీవల సంచలనం సృష్టించిన మాజీ మంత్రి అక్లప్రియ బాడీగార్డ్ నిఖిల్పై హత్యాయత్నం కేసులో శుక్రవారం సాయంత్రం ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు ఆడగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ మీడియా సమావేశంలో తెలిపారు డీఎస్పీ మాట్లాడుతూ బాడీగార్డ్ నిఖిల్పై జరిగిన హత్యాయత్నం కేసులో నిందితుల కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలింపులు చేపట్టడం జరిగిందన్నారు ఈ రోజు సాయంత్రం తాము సిఏ రమేష్ బాబు ఎస్ఏలతో కలిసి సోదాలు నిర్వహిస్తుండగా పీవీఎస్ఆర్ గోడౌన్ వద్ద అనుమానాస్పదంగా సంచరిస్తున్న నూలి అశోక్ రవి అనే ముద్దాయిలను అరెస్ట్ చేసి విచారించగా నిఖిల్పై హత్యాయత్నం కేసులో వారిని ముద్దాయిలుగా గుర్తించడం జరిగిందని డిఎస్పి షేక్ షర్ఫుద్దీన్ పేర్కొన్నారు ఈ కేసులో ఉపయోగించిన వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు ఈ కేసులో మిగతా ముద్దాయిల కోసం కూడా విస్తృత గాలింపు చర్యలు చేపట్టడం జరిగిందని డీఎస్పీ తెలిపారు ఈ మీడియా సమావేశంలో సిఐ రమేష్ బాబు ఎస్ఐలు షేక్ నగీనా వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసిన కష్టపడి అదేవిధంగా ఒక అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు ఏమైనా ఒక అఖ్యప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కన నిఖిలని పెద్ద ఇంటి అని అలీ జమ్మనగడు గ్రామస్తులు దానికి క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు గాడి పనిచేస్తుంటాడు అని మేడం గారు చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలగడ్డ పాత బస్ స్టాండ్ వైపు నుండి ఎట్టికా మారుతీ ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందు ఉన్నటువంటి చూసుకొని బట్టి గుద్ది ఉంది ఆ గుద్దిన తర్వాత గుద్దికి ముందుకు నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేడపొడవడితో దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు తర్వాత ఇమీడియట్ ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకని మరాఠీ చిందే చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ నగర్ నందాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు తర్వాత తదుపరిగా ముద్ద ఎవరని నేను విజయ్గా మా సిఏ గారు మరియు మా అలాగ సిఏ రమేష్ గారు మరియు ఉమ్మని ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినాడు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను ఒక కారు ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద పీవీఎస్ఆర్ గోడం దగ్గర తిరుగుతున్నారు అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఐ గారు మరియు ఎమ్ఎస్ఐ ఒకటి మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళను మనం చూసి పారిపోటుకు ప్రయత్నించినారు కారు పక్కన పెట్టుకొని వెంటనే మా వాళ్ళు చుట్టూ వాళ్ళు ఈరోజు సుమారు ఐదు గంటలప్పుడు చుట్టుమట్టి అరెస్ట్ చేసినాను విచారించగా ఏమంటే మొదటి వ్యక్తి అతను నూలి అశోక్ అని చెప్పినాడు అతని తండ్రి పేరు పెద్దది పన్న ముప్పై నా రామలక్ష్మి కొట్టాల ఆలుగడ్డ టౌన్ అని చెప్పినాడు ఎస్సీ కులమ్మంది అదే అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి తండ్రి నరసింహుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు గచ్చలన్న మీది ఆలుగడ్డ టౌన్ అని చెప్పినారు ఆ తర్వాత వాళ్ళను గడ్డించాడు కదా మేడ మేడవేంద దగ్గర జరిగిన కారు దిద్దిన కేసు కన్ఫ్యూజ్ అయినారు అశోక్ కుమార్ ఇస్ ది మెయిన్ ఫాలోయర్ ఆఫ్ ఏవి సుబ్బారెడ్డి ఏవి సుబ్బారెడ్డి గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారు యువకులం మీటింగ్ పెట్టి నిన్నారో ఆ విషయంలో మన సుబ్బారెడ్డి గారు అఖిలప్రియ గారు అందరూ హాజరయ్యారు నన్ను అక్కడ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు పడుతున్న వల్ల ఆ కలిప్రియ మేడం దగ్గర ఉన్నటువంటి పెద్ద సుబ్బ్రాయుడు అలీస్ నిఖిల్ రైతు ఎవరొచ్చి గాయపడినారో అతను ఆ గలాటాలో అతని ముఖం మీద గుద్దినారు ఆ గుద్దిన తర్వాత రక్తం వచ్చింది కొద్దిగా గాయాలన్నీ కూడా తీసింది అప్పుడు అప్పుడు నుంచి కూడా సుబ్బరాయుడి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు అతని ఎవ ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసినానికి కొద్దిగా పెంచుకున్నారు అది మనసులో పెట్టుకొని అశోక్ అనే అతను మెయిన్గా ఈ రవి ఆ కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఎవరైతే హైర్ చేశారో ఆ నేరం జరిగే టయానికి ఈ రవి అని అతను ఆ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ కారును అని వాడు కూడా క్రిమినల్ హిస్టరీ ఉంది నంద్యాల గ్రామస్తుడు అతని ద్వారా హైర్ చేసుకున్నారు అది ఇంకా విచారణ తేలాల్సి ఉంది అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్ నూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము వాళ్ళు విచారణ తెలిసింది ఏమిటంటే ఈ మాలికతను ఈ కారు హైర్ చేసినని అశోక్ ఇతన్ని ఎట్లయినా సేవించుకోవాలని కొత్త వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర మరాఠీ చంద్ర మరియు మాలిక్ భాష నూలి రవి తప్పటే నరసింహారెడ్డి ఇంకొకరు చంటి అని పూర్తిగా మనకు తెలియదు చంటి అడ్రస్ వీళ్ళందరితో ప్లాన్ వేసి అశోక్ మాలిక్ భాష తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఆరు మంది ఉన్నారనమాట ఈ విషయం సుబ్బారెడ్డి గారు కూడా తెలిపినారు ఇంట మేము అతను చెప్పాలనుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు వాళ్ళకి పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది అర్ధరాత్రి అతను చంపడానికి కార్తో బుద్ధి చంపి నరకాలనే ఉద్దేశంతో అటెంప్ట్ చేసినారు ఇది వాళ్ళు పనిచేసిన ఈరోజు అరెస్ట్ చేసి రేపు కోర్టుకు పంపిస్తాను మిగతా ముద్దాయిల కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము త్వరలో కూడా అందరినీ అరెస్ట్ చేస్తాను